నమస్కారం, Siti News కి స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం వేసవి సెలవుల సందర్భంగా ఊరు వెళ్తే దొంగలు పడే వీలున్నందున పోలీసులకు సమాచారం ఇస్తే వారి ఇంటికి నిఘా పెట్టడం జరుగుతుందని ఎస్ఐ రాజారాం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేసవి కాలంలో దొంగల బెడద ఎక్కువగా ఉన్నందువలన పుణ్యక్షేత్రాలకు ఊర్లకు వెళ్లే వాళ్ళు పోలీసులకు సమాచారం ఇస్తే వారి ఇంటిపై నిఘా పెట్టడం జరుగుతుందని ఆయన తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరూ విధిగా నిఘా కేంద్రం ఏర్పాటు చేసుకోవాలని, అలాగే ఇంట్లో ఉన్న విలువైన వస్తువులు, ఆభరణాలు బ్యాంకు లాకర్లలో భద్రపరచుకోవాలని ఆయన తెలిపారు.
కారేపల్లి మండల ప్రజలకు విజ్ఞప్తి. రానున్నటువంటి వేసవి సెలవులలో తమరు ఏదైనా శుభకార్యాల నిమిత్తం కానీ లేదా పుణ్యక్షేత్రం దర్శనం కానీ వెళ్ళినప్పుడు రెండు నుంచి ఎక్కువ రోజులు కనుక వెళ్తే తప్పకుండా పోలీసు వారికి సమాచారం అందించగలరు. ఎందుకనగా ఎక్కువ రోజులు కనుక ఇంటికి తాళం వేసి ఉంటే దొంగలు పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇంట్లో ఉన్నటువంటి బంగారం, ఇతర విలువైన వస్తువులను, నగదును బ్యాంకు లాకర్లలో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇందుకు సహకరించగలరు. అదేవిధంగా ప్రతి ఇంట్లో కూడా సెల్ఫ్ సెక్యూరిటీ కెమెరాలు అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతానికి రెండు వేల నుంచి మూడు వేల వరకు అందుబాటులో ఉన్నాయి. ఈ కెమెరాలు కూడా ప్రతి ఇంటిలో పెట్టుకోగలరని విజ్ఞప్తి చేస్తున్నాను.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.